Hi guys, అందరికీ welcome back to our channel Narsimha truck and vlogs. ముందుగా అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? సరికొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చిన హైదరాబాద్ టు బాపట్ల. ఇప్పుడైతే నేను ప్రస్తుతం అడ్డా దగ్గర ఉన్నా, తెలుసు కదా, ఆటో స్టాండ్ దగ్గరికి అయితే వచ్చిన. బండ్లు అయితే ఒక ఐదు ఉన్నాయి. ఇప్పుడు నేను రో మన అడ్డాకు ఆపోజిట్ లైన్లో పెట్టుకున్నామట. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు ఒకటి లోకల్ కిరాయి కూడా ఉంది. ఆ లోకల్ కిరాయి అనేది ఒక అతనికి ఒప్పచెప్పేసిన. నేనైతే ఈ లాంగ్ కిరాయికి వెళ్తున్నాను అనమాట. కంపల్సరీ నెలకు ఒకటో రెండో వస్తుంటాను అనమాట. ఆ కిరాయికి అయితే నేను వెళ్ళబోతున్నా. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎందుకంటే నా వీడియోలు ఇంకా పది మందికి షేర్ అవుతాయి కాబట్టి నాకు కొంచెం మేలు చేసిన వారు అవుతారు. సో అందుకనే చెప్తున్నా, రిక్వెస్ట్గా చెప్తున్నా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దానివల్ల ఉపయోగం ఉండదు, నాకు ఏం బెనిఫిట్స్ ఉండదు. కొంచెం మీ సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు లోడింగ్ ఎక్కడెక్కడ అనేది మీకు చూపిస్తా. నాలుగు చోట్ల లోడింగ్ చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి సైనిక్పురి. సైనిక్పురికి అయితే బయలుదేరదాం. ప్రస్తుతం ఇక్కడ హెచ్పి పెట్రోల్ పంప్ దగ్గరికి అయితే వచ్చిన, కుషాయిగూడ దగ్గర. ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు మనం నాలుగు చోట్ల తిరగాలంటే ఇప్పుడు సిటీలో కదా, డీజిల్ అయితే ఒకటే పాయింట్ ఉంది. ఒక ఐదు వందలు అయితే కొట్టిస్తా. ఎందుకంటే ఇవి నాలుగు పాయింట్లు తిరిగే లోపే డీజిల్ అయిపోయింది అనుకో. సిటీలో లోడింగ్ చేయాలన్నా డీజిల్ మీద డీజిల్ బండి లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే ఫస్ట్ అయితే ఒక ఐదు వందలు అయితే డీజిల్ కొట్టిస్తా. సో గైస్, మనం అయితే ఇప్పుడు ఫస్ట్ పాయింట్ వాడికి అయితే వచ్చినాము. ఫస్ట్ పాయింట్ ఎక్కడంటే మనకు సైనిక్పురి తెలుసు కదా, మీకు చెప్పినా కదా వీడియోలో. లోడింగ్ కోసం అయితే వచ్చిన ఇదే ఆఫీస్ అనమాట. లోపల ఉన్నాయి చూడండి చెక్క పెట్టెలలో అన్ని బ్లోయర్లు అయితే. అందులో ఏదో మరి చూపిస్తారు. చూపించిన తర్వాత అయితే లోడ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే బండి పక్కకు పెట్టేసుకున్నాం. చాలా ఇరుకుగా ఉంది నేను వెళ్దామంటే. ఇక్కడేమో కారు ఉంది, డోర్ కూడా వెళ్ళదు. సో ఇక వాళ్ళైతే లోడ్ అయితే స్టార్ట్ చేసిర్రు. పైన ఉంది కదా బ్లోయరు, అదొకటే అనమాట. అదొకటే బ్లోయర్ అయితే లోడ్ చేస్తున్నారు. ఎందుకంటే నేను దిగలేని పరిస్థితి. ఇక్కడ రైట్ సైడ్లో కారు ఉంది, ఆ లెఫ్ట్ సైడ్లో దిగుదామంటే అటు బైకులు ఉన్నాయి.
ముందు పెట్టి జరా, లాస్ట్ దాకా పెట్టి జరా, ఎటైనా ఒక సైడ్ పెట్టేసేయండి, మళ్ళీ నా ఒక్కనికి ఇబ్బంది అవుతుంది. నై कोने में लगा जी, हाँ इसे दीवार में लगाओ బస్. గైస్ ఇక్కడైతే లోడింగ్ అయితే అయిపోయింది ఫస్ట్ పాయింట్లో. ఇప్పుడు రెండో పాయింట్కి అయితే వెళ్దాం. రెండో పాయింట్ ఎక్కడంటే సికింద్రాబాద్. సికింద్రాబాద్కి అయితే ఇప్పుడు బయలుదేరదాం. వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పేసిన ఆల్రెడీ, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసి అన్నాడు. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి మనకు అంతే టైం పడుతుంది. ఆ టైం లోపల మనం అక్కడ చేరుకోవచ్చు. వాళ్ళైతే మెటీరియల్ అంతా తీసి పెడతామని చెప్పారు తొందరగా. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం. కరెక్ట్గా సిటీ లైట్ హోటల్ సిగ్నల్ దగ్గర అయితే ఆగినాం. ఇది సిటీ లైట్ హోటల్ పాతది, ఇది కొత్త బిల్డింగ్ అనమాట. సో గైస్ ఫైనల్గా అయితే సికింద్రాబాద్లో అయితే అడుగు పెట్టేసిన. మన తెలుసు కదా మీకు, ఎప్పుడెప్పుడు ఇక్కడ లోడ్ చేసుకుంటా కదా నేను. ఆల్రెడీ మీకు ఈ ఏరియా చూస్తే గుర్తుపడతారు, ఈ అమ్మవారి గుడి చూస్తే గుర్తుపడతారు మీరు. ఇక్కడ బన్సీలాల్పేట భారత్ గ్యాస్ గోడౌన్ ఉంది కదా, గోడౌన్ గోడౌన్ పక్కకే అనమాట. ఆల్రెడీ మనం ఇక్కడ ఈ ఏరియాలో చాలాసార్లు బండి పెట్టి లోడ్ చేసామన్నమాట. సో వాళ్ళైతే ఆటోలో వేసుకొని వస్తున్నారు పంపులు. పంపులు అంటే చిన్న చిన్నవి ఉంటాయి, మరి పెద్ద అయితే ఏం కావు. అవి అయితే ఆటోలో తీసుకొస్తారు. ఆటోలో తీసుకొని రాగానే బండి రివర్స్ పెట్టి లోడ్ వేయడమే. ఇక వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేద్దాం. వాళ్ళైతే ఫోన్ చేసి ఇప్పటిదాకా ఎక్కడ ఉన్నావు ఎక్కడ అని, దగ్గరలో ఉన్నా అని చెప్పిన, సరే మేమైతే లోడ్ చేసుకొని తీసుకొస్తామని చెప్పారు. వాళ్ళ కోసం అయితే ఇప్పుడు వెయిటింగ్ చేద్దాం. మనం అయితే లోడ్ అయితే వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఈ ఆటోలో ఉన్న లోడ్ అయితే మన బండిలో వేయాలి. ఈ రెండు బాక్సులు కూడా అన్నీ మోటార్లే.
有人。
ఎందుకంటే ఇంకా మెటీరియల్ చాలా ఉంది. పైన పైన పెట్టేసేయి, పైన పెట్టేసేయి.
ఏంట్రా నోటికొచ్చినట్టు పేలుతున్నావు, మందు కొట్టొచ్చావా?
ఇక్కడ మోటార్లు ఏంటంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అన్నీ చిన్నవి ఉన్నాయి. మరి ఇందులో పెద్దదంటే ఈ ఒక ఇది ఒకటే పెద్దది ఉంది, మిగతా అన్నీ చిన్నవి అనమాట. ఇక్కడ సికింద్రాబాద్లో కంప్లీట్ లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఎక్కడంటే బాలనగర్ పోవాలి. బాలనగర్లో ఒకటి గేర్ బాక్స్ ఒకటి ఉంది.
గేర్ బాక్స్ ఒకటి, ఇంకోటి కేబుల్స్ ఉంటాయి, కేబుల్ చుట్టలు ఉంటాయి, ఒక రెండో మూడు ఉంటాయి కేబుల్ చుట్టలు. ఆ కేబుల్ చుట్టలు అయితే తీసుకోవాలి. కేబుల్ చుట్టలు తీసుకున్న తర్వాత అక్కడి నుంచి చింతలు, అక్కడి నుంచి ఆడికి ఒక ఐదు ఆరు కిలోమీటర్ ఉంటుంది. అదొకటే వేసుకొని మనం అయితే వెళ్ళిపోవాలి. నెక్స్ట్ అక్కడికి వెళ్దాం. బిల్ అయితే రాలేదు, బిల్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఒక ఫైవ్ మినిట్స్లో బిల్ వస్తుందని చెప్పారు. ఆ బిల్లు తీసుకొని అక్కడ బయలుదేరుదాం. అమ్మ పేపర్లు కూడా వచ్చేసినాయి. వీళ్ళవి వచ్చేసి గరిమా మోటార్స్ వాళ్ళది. లాస్ట్ టైం వీళ్ళు ఏం చేసిరంటే పేపర్లో వేబీలు తప్పు చేసారు, అది బండి నెంబర్ తప్పు చేసారు. ఇప్పుడు కూడా చెక్ చేసుకుంటే బెటర్ కదా. T J zero eight U zero seven double eight. Okay so guys, వీళ్ళు అయితే పేపర్లు అయితే వచ్చేసినాయి. ఇక మనం అయితే ఇప్పుడు ఎక్కడికి, గేర్ బాక్స్, గేర్ బాక్స్ ఎక్కడంటే బాలనగర్కి వెళ్ళాలి. గూడెం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ సనత్ నగర్ బ్రిడ్జ్ ఉంది కదా, రైల్వే బ్రిడ్జి. కరెక్ట్ ఎగ్జాక్ట్గా మీరు చూసుకున్నట్లయితే ఆ బ్రిడ్జి కిందనే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మనం అయితే గేర్ బాక్స్ ఒకటే, అది ఏందో చూపిస్తాం మీకు. గేర్ బాక్స్ చిన్నగా ఉంటుంది, అదొకటే అయితే లోడింగ్ చేసుకోవాలి. సో గైస్ ఇప్పుడైతే లోడ్ అయితే అయిపోయింది. మీరు చూసిర్రు కదా, అది గేర్ బాక్స్, అది అదొకటే అనమాట ఇక్కడ లోడింగ్. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా పాదొక్క రెండు అవుతుంది. టిఫిన్ బాక్స్ తెచ్చుకున్నా ఏం లాభం అని చెప్పి టైంకు తినలేకపోతాం, ఇట్లనే ఉంటుంది మాది. టైంకి అయితే లంచ్ తినలేకపోతాం కాబట్టి ఇప్పుడైతే టైం దొరికింది. ఎంత పాదొక్క రెండు అవుతుంది. ఇక్కడ అన్నం తింటానికి టైం అయితే దొరికింది. అన్నం తినేసి అక్కడ గోదాం దగ్గరికి వెళ్ళిపోదాం. బాగా చల్ ఇగో ఇక్కడ కూడా పేపర్ అయితే వచ్చేసింది. ప్రతి ఒక్కటి బిల్లు ఉంటుంది మన దగ్గర, ప్రతి ఒక్క మెటల్కు బిల్లు ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే మనం లాంగ్ వెళ్తాం కాబట్టి బిల్లు లేకుండా రోడ్ల మీద వెళ్తాం కాబట్టి దొంగతనంగా పోయేది కాదు మనం లోడు. ప్రతి ఒక్కటి బిల్లు అయితే కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడైతే లంచ్ చేస్తున్నా. మీరందరూ చేసిరా లంచ్? ఈ టైంలో ఎవరన్నా లంచ్ చేసిరా లేదా కామెంట్ చేయండి. మనం ఈ సైడ్ కిరాయిలు ఎట్లా ఉన్నాయి, కిరాయిలు రెగ్యులర్గా వస్తున్నాయా లేదా? నిన్నైతే బంద్ పెట్టారు, నిన్న పన్నెండు తారీఖు కదా, నిన్న మొత్తం అంతా భారత్ బంద్. ఇగో ఏమేమి తెచ్చుకున్నా అంటే రైస్ కర్రీ రెండు కలిపి పెట్టేసినాం. అంటే అన్నంలో ఇక సపరేట్ సపరేట్ బాక్స్ ఎందుకని చెప్పేసి అన్ననే meal maker curry, meal maker curry. ఇక నాకు ఇక స్పూన్ ఏం తెచ్చుకున్నా అంటే మామూలుగా చేతితో తినొచ్చు, కానీ ఏమైనా టైం ఒక్కొక్కసారి లోడింగ్లో టైం దొరకదు. అప్పుడు ఏం చేస్తా అంటే స్పూన్తోని ఇక మనకు ఇంకోటి ఏంటంటే ఇట్లా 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 పార్కింగ్ కూడా దొరకదు ఒక్కొక్కసారి తినేటప్పుడు కరెక్ట్గా. సరే అని ఇక బాగా ఆకలి అయినప్పుడు ఆ స్పూన్ ఉంటే తినేసి తొందర తొందర తినవచ్చు అని చెప్పేసి తెచ్చుకున్నా. ఇక కొంచెం కొంచెం కలుపుకొని తినేస్తే అయిపోతుంది. ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు సర్వర్ డౌన్ ఉండి ఆంధ్రప్రదేశ్ టీవీ రావట్లేదంట. ఇద్దరు ముగ్గురు నాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసిన టీవీ అయితే రావట్లేదని చెప్పిండ్రు. వాళ్ళైతే లోడ్ ఎందుకు వేసుకున్నావు అని చెప్పారు. మరి నాకేం ఎరక లోడు టీవీ రావట్లేదు అని చెప్పేసి నాకైతే తెలియదు. ఇప్పుడైతే సగం లోడ్ అయిపోయింది, ఇంకా సగం లోడ్ ఉన్నది వేసుకోవాలి. ఆ లోడ్ మొత్తం వేసుకునేదాకా దేవుని దయ వల్ల ఒకవేళ టీవీ వస్తేనేమో మంచిది, ఇక లేకపోతే ఏం చేస్తాం, ఇక బార్డర్ దాకా పోయి పండుకోవడమే ఆడ. ఇక అదే పని చేస్తా. రావాలని అయితే కోరుకుంటున్నా టీవీ. ఆన్లైన్ ఏదో సర్వర్ బిజీ ఉండి సర్వర్ డౌన్ ఉందంతా రావట్లేదంట. చాలామంది ఇప్పుడు ఫోన్ చేసి అడిగితే తెలుస్తుంది, అందరు అదే మాట అంటారు. సరే, ఇది తెలియక మనం అయితే బయలుదేరినాం, లోడ్ అయితే వేసుకున్నాం, తెలియక చేసిన తప్పు ఇది. చూద్దాం సాయంత్రం వరకు అయితే టీపీ రావాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఇప్పుడైతే లోడింగ్కి అయితే బయలుదేరదాం. వచ్చేసిన ఈ పరమాత్మ ఎలక్ట్రానిక్స్ దగ్గరికి అయితే కరెక్ట్గా ఈ మెయిన్ రోడ్ పైనే ఉంటుంది. మీరు చూడొచ్చు, బాలనగర్ మెయిన్ రోడ్ పైనే ఉంటుంది. వీడికి మనం ఎన్నోసార్లు లోడింగ్ అయితే వచ్చినాం, మీరు చూస్తే గుర్తుపడతారు ఆల్రెడీ షాప్ చూస్తే మెయిన్ రోడ్ పైనే ఉంటుంది. చూసారు కదా పరమాత్మ ఎలక్ట్రానిక్స్. ఇక్కడైతే లోడ్ చేసుకోవాలి. గాయస్, గంట సేపటి నుంచి వెయిట్ చేయించి ఇప్పుడు షాప్ దగ్గరకు వచ్చి అడిగితే ఏమంటున్నా అంటే ఇంకా గంటన్నర టైం పడుతుంది, మెటల్ ఇప్పుడే తీస్తురు అని చెప్పిండు. ఇంతకుముందుకు ఏమో మెటల్ తీస్తురు అయిపోతుంది వచ్చేసి గంట సేపటి అన్నాడు. వీడికి వచ్చినాక అడుగుతూనేమో ఇంకా గంటన్నర టైం పడుతుంది అంటుండు. అసలు ఇక ఇట్లాంటి వాళ్ళు ఉంటే దేశం మీద బాగుపడటే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అసలు పార్కింగ్ ఉండదు మెయిన్. అక్కడ పార్కింగ్లో పెట్టుకున్నామంటే వెనకాల వచ్చి ఎవరన్నా ఒకరు ఫోటో కొడతారు. ఇంతమందికి కూడా అట్లనే ఫోటో కొట్టారు.
రెండు వందల ముప్పై ఐదు రూపాయలు చాలానే కట్టిన, ఇంతకుముందుకు ఇట్లనే జరిగింది. సో అందుకని నేను ఇక్కడ ఇంతకుముందుకు వచ్చినా కదా, మన బాలనగర్ సిగ్నల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే లోపల మోరి ఉంటుంది, ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది. ఆ లోపల బండి పెట్టుకొని కొద్దిసేపు టైం పాస్ చేద్దాం ఇక అక్కడనే. ఇంకో ఇక్కడ ఇండియన్ పెట్రోల్ పంప్ ఉంది కదా, పెట్రోల్ పంప్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. కొంచెం లోపలికి వెళ్తే కొంచెం ఖాళీగా ఉంటుంది అక్కడ. ఇక అక్కడ బండి పెట్టుకొని పార్కింగ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. టైం చూడండి ఐదు పది అవుతుంది. ఇప్పటిదాకా కూడా అసలు ఫోన్ చేస్తే అసలు లేపట్లేదు. ఆ షాప్ వాడు చూసి మీకు వీడియో చూసారు కదా, ఆ షాప్ దగ్గర మూడు గంటలకు పోతే గంటన్నరలో మీకు రెడీ చేస్తా అని చెప్పింది కదా. ఇప్పుడు ఫోన్ చేస్తే కూడా అసలు లేపుతలేడు. ఇప్పుడు ఐదు పది అవుతుంది. దాదాపు రెండు గంటల సేపు వెయిటింగ్ చేస్తున్నా, కొంచెం కూడా చలనం లేదు అసలు ఆయనకు. ఇంకా ఒక రెండు మూడు పాయింట్ ఇంకొక పాయింట్ లోడింగ్ ఉంది. ఎంత ఇబ్బంది అవుతుంది ఈ రోడ్ల మీద పెట్టుకొని ఉండాలంటే, ఎంత ఇబ్బంది చూడండి మీరే. ఇగో ఈ రోడ్లో పెట్టిన, ఫస్ట్ అక్కడ పెట్టిన, అక్కడ క్రేన్ ఉంది చూసినా అక్కడ పెట్టిన, అక్కడి నుంచి బండి తీయమని చెప్పారు. మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ సైడ్కి పెట్టుకున్నా. ఏం చెప్పాలి అసలు. ఆ షాప్ ముంగటనేమో పార్కింగ్ లేదు, ఆడ బండి పెడితేనేమో ఫోటో కొడతారు. రెండు వందల యాభై రూపాయల చలన వచ్చింది మొన్నసారి, ఈ నో పార్కింగ్ చలన. ఏం చేయాలి అసలు అర్థమవుతలేదు. ఫోన్ చేస్తే two minutes two minutes two minutes అంటున్నాడు. ఈ టూ మినిట్స్ టూ మినిట్స్ ఇప్పుడు రెండు గంటల దగ్గరికి వచ్చింది, ఇంకా కూడా అసలు ఫోన్ కూడా చేస్తలేరు వాళ్ళు. ఏం మెయింటైన్ చేస్తారో ఏం చేస్తారో అర్థం కాదు. పైసలు అయితే ఎప్పుడో పడిపోయినాయి అకౌంట్లో. మళ్ళీ ఆ షాప్లో దాదాపుగా ఒక నలుగురు ఐదుగురు ఉంటారు పని వాళ్ళు, ఒక ఏడెనిమిది మంది దాకా ఉంటారు కంపల్సరీ. వర్క్ చూస్తానికి అన్ని ఆర్డర్లు వచ్చి అన్ని తీసి మాలు తీస్తుంది అన్ని చేస్తాందుకు. సార్ అయితే పైసలు అప్పుడే కొట్టేసిండు, పొద్దున్నే పన్నెండు గంటలకే పడిపోయినాయని చెప్పిండు. అర్థం చేసుకోవాలి, ఇగో ఇట్లాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది డ్రైవర్లు. ఫైవ్ థర్టీ అయింది, ఫైవ్ థర్టీ లోడ్ అవరా ఫైనల్. ఇప్పుడు చూపించిన కదా ప్యానల్ బాక్స్, అదే బాక్స్ అనమాట. కరెంట్ మొత్తం అంతా అన్నీ పనిచేస్తలేదు కరెక్ట్, అన్నీ చెక్ చేసి దాన్ని ఒక కాటన్ పెట్టి మంచిగా ఫుల్ ప్యాకింగ్ చేస్తాను అనమాట. ఎందుకంటే అది డ్యామేజ్ కాకుండా అవన్నీ ఉంటాయి కదా బటన్స్, అవన్నీ పోకుండా మంచిగా ప్యాకింగ్ అనేది నీట్గా చేసి పెట్టేస్తారు. ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుందంట. ఈ హాఫ్ అన్ అవర్ లోపు కొంచెం అటు ఇటు జర టైం పాస్ చేసేస్తే ఆ ప్యాకింగ్ అనేది పూర్తి అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ ఆగమని చెప్తున్నారు. హాఫ్ అన్ అవర్లో మనకు లోడ్ అయిపోతుంది అని చెప్పేసి అన్నారు.
ఫ్రెండ్స్ చాలా లేట్ అయిపోయింది. ప్రస్తుతం ఇప్పుడైతే పదిన్నర పదకొండు పదకొండు అవుతుంది. ఇప్పుడు మేడ్చల్ దగ్గర అయితే ఉన్నా, అవుటర్ ఎక్కుతున్నా అనమాట. ఇక మనం సిటీలోంచి పోతే మనము డైరెక్ట్ మనం చేరుకోలేము తొందరగా. ఎందుకంటే ఆ చౌటుప్పల్ దగ్గర కొంచెం మెటీరియల్ ఉందంట, మా సార్ ఇంకొక బుక్ చేసిండు. ఇప్పుడు ఆ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అంటే ఒక పది బస్తాలు ఉన్నాయంట అవి కెమికల్ బ్యాగులు. అవి అయితే ఇప్పుడు తీసుకొని పోవాలి. ఇక నాకైతే టైం లేదు, ఈ వీడియో ఇద్దరితో అయితే ఆపేస్తున్నా. మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ కంటిన్యూ తీస్తా. ఓకే మరి అందరికీ గుడ్ నైట్.
సో గైస్ మొత్తం మీద కంప్లీట్ గా అయితే అన్లోడ్ అయితే అయిపోతుంది ఇక్కడ.
మొత్తానికైతే మన బండి అన్లోడ్ అయితే అయిపోయింది బాపట్లలో. మీరు చూస్తున్నారు కదా, ఈ కంపెనీ దాదాపు నాలుగు కంపెనీలు ఉన్నాయి ఇందులో. ఒక పదేళ్ళ నుంచి చూస్తున్నా నాలుగు కంపెనీలు తయారైనాయి. ఫస్ట్ ఒకటే కంపెనీ ఉండే, తర్వాత నాలుగు కంపెనీలు తయారైనాయి. అయితే నేను తీసుకొచ్చింది మాత్రం ఈ కంపెనీకి. మీరు చూస్తున్నారు కదా, ఇక ఈ కంపెనీకి అయితే తీసుకొచ్చిన. ఇందులో కూడా ఉందన్నమాట etpplants అనేది, దానికి తీసుకొచ్చిన మెటీరియల్ నేను. చూసారు కదా మన వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దాకా సెలవు, బాయ్.